హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు కొత్తిమీర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, చేస్తున్నానండి. చూడండి, కొత్తిమీర కట్ చేసి నీళ్ళలో కడిగి పక్కన శుభ్రం కడిగేసి పక్కన పెట్టుకున్నానండి మొత్తం అంతాన. ఆ తర్వాత దీనికి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించి నూనె ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. వేడెక్కాక ఇవన్నీ పోపులు ఉన్నాయి కదండి, పోపుల దినుసులు అన్నీ వేసి వేయించాను. కొద్దిసేపు బాగా వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసానండి. కొంచెం బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. టమాటా ముక్కలు వేసి ఆ టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత కొద్ది పసుపు కూడా ఇప్పుడు వేసాను. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఇది కూడా కలిపి బాగా వేగాలండి. ఏమండి, ఏదో చేస్తున్నాను, చేసింది నేను ప్రత్యేకించి షూట్ చేయట్లేదండి, జస్ట్ నేను ఏదో వండుకుంటే అది తీసి చూపిస్తున్నాను. ఇక కొత్తిమీర చూడండి, కొత్తిమీర కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. ఇది బాగా మగ్గాలండి. కొంచెం వేగిన తర్వాత నేను వండుతున్నప్పుడు జ్ఞాపకం వచ్చిందనుకోండి, ఓహో తీసి షూట్ చేస్తున్నాను, అంతేగాని ప్రత్యేకించి దీనికంటూ ఒక వీడియో తీయట్లేదండి. అందుకే ఎలా వచ్చినా ఏమనుకోకండి. బాగా మగ్గిందండి, చూడండి బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పును చింతపండు వేసేద్దామండి. వేసేసి సరిపడా ఉప్పు చింతపండును వేసి గ్రైండర్ చేసుకోవచ్చు, లేదంటే రోట్లో రుబ్బుకోవచ్చండి. ఎలా మనకి నచ్చితే అలాగా. కాకపోతే రోట్లో వేసామనుకోండి రుచి వస్తుంది, గ్రైండర్లో అయితే కొంచెం టేస్ట్ తగ్గుతుంది. అంతేనండి. దీనికి మరి ఇంకేం తాలింపు ఇదే కొత్తిమీర పచ్చడి అండి. ఇది అన్నంలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. బాయ్ అండి.